Vartha vani కి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. 11 11 11. అవును, 11. ఏంటి నారాయణ చైతన్య కాలేజీల ర్యాంకులా అరుస్తున్నాను అనుకుంటున్నారా? లేదండి, నెంబర్ సెంటిమెంట్. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 23 సీట్లు తెచ్చుకున్న తెలుగుదేశం పార్టీని పదే పదే అసెంబ్లీలను బయట కూడా వైసీపీ నాయకులు ఎద్దేవా చేస్తూ వచ్చారు. అయితే 5 ఏళ్ల కాలం ముగిసింది, ఎన్నికలు వచ్చాయి, 11 సీట్లకి వైసీపీ పడిపోయింది. దీన్ని అతి చమత్కారంగా ముఖ్యమంత్రి chandrababu naidu తిప్పికొట్టారు. Why not 175 అన్న jagan 11 సీట్లతో పడుకోబెట్టారు ప్రజలు. ఇది మంచి సెంటిమెంట్. మాకు 164 సీట్లు ఇచ్చారు. 1 + 6 7, 7 + 4 11. ఇది కదా సెంటిమెంట్ అంటే. కర్మ అంతే కర్మ అన్న టైప్లో ఆయన తిరిగి ఎద్దేవా చేశారు. ఇప్పుడు ఈ 11 నెంబర్ సెంటిమెంట్ పాపం alluarjun అంటుకున్నట్టుంది. ఎందుకంటే మొన్న జరిగిన ఎన్నికల్లో నంద్యాల నియోజకవర్గానికి తన ఫ్రెండ్ శిల్పారవికి మద్దతు పలికేందుకు బన్నీబాబు ఆ నియోజకవర్గానికి చేరుకుని మద్దతు ప్రకటించాడు. అయితే అది మే 11. అంటే ఇక్కడి నుంచి alluarjunకి 11 సెంటిమెంట్ అంటుకుందనమాట. వైసీపీకి వచ్చిన 11 సీట్లు ఎలాగొచ్చాయో మే 11న తిను వెళ్ళడంతో అది alluarjun అంటుకుందని సోషల్ మీడియాలో తెగ వైరల్ చేసేస్తున్నారు. రీసెంట్గా alluarjun నటించిన భారీ చిత్రం pushpa 2 record వసూళ్లతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఊహించని కాంట్రవర్సీ కూడా రేపింది. దీంతో అక్కడి నుంచి మొదలైన ఈ రచ్చ ఇప్పుడు ఏకంగా alluarjun arrest, police station చుట్టూ తిరుగుతూ ఉండేలా చేసింది. మన తెలుగువారు కొన్ని సెంటిమెంట్లని బాగా ఫాలో అవుతారు. అలాగే ఒకటే ఘటన 2-3 సార్లు జరిగిందంటే దాన్ని మరింత వైరల్ చేస్తారు. ఇలా మరోపక్క alluarjunకి ఇప్పుడు బ్యాడ్ టైం నడుస్తుందని చాలా కామెంట్లు వినిపించాయి. కానీ ఈ బ్యాడ్ టైంకి ఏపీలో వైరల్ అయిన 11 నెంబర్కి లింక్ ఏంటి అనుకుంటున్నారా? మే 11వ తారీఖుని alluarjun Nandyal వెళ్ళారు. తను సపోర్ట్ చేసిన వైసీపీ పార్టీకి 11 సీట్లు వచ్చాయి. సంధ్యా థియేటర్ ఘటన కూడా సుమారు రాత్రి 11 గంటల సమయంలోనే జరిగింది. సుమారు రాత్రి 11 గంటల సమయంలోనే జరిగింది. అలాగే ఆ ఘటన తర్వాత alluarjunకి పోలీసులు నోటీసులు ఇచ్చి స్టేషన్కి హాజరు కావాలని ఇచ్చిన సమయం కూడా ఉదయం 11 గంటలు. దీంతోపాటు alluarjunని సంధ్యా థియేటర్ ఘటనలో అక్యూజ్డ్ 11గా చేర్చడం, ఇలా పలు అంశాలు కలిసికట్టుగా సోషల్ మీడియాలో హాట్ డిస్కషన్ నడుస్తుంది. ఇంతటితో ఈ కథనం సమాప్తం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.